హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలి, అందరూ మా కుటుంబం ఉండాలని అయితే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు సండే కదండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపలండి. చేపలు తెచ్చారు. చేపలు తేవడం ఎలా ఉన్నా ఇందులో చూడండి ఎంత సొన వచ్చిందో. ఇదే పావు కిలో పోయింది. ఈ పావు కిలోకి కొన్ని ముక్కలు వచ్చినాయి ఇక్కడ. ఇది ప్రత్యేకంగా పావు కిలో ఉంటుంది. ఈ పావు కిలోకి ఇన్ని ముక్కలు వచ్చినాయి. సొన చూసుకుని తెచ్చుకోవాలి, ఇలా తెలియదు కదండి లోపల సొన ఉంటుందని ఏదో తెచ్చేసారు. చేప ముక్కలు అయితే బాగానే ఉన్నాయి. దీన్ని అయితే శుభ్రం చేయాలి కళ్ళు ఉప్పేసి. ఊళ్ళో అయితే రాళ్ళు ఉంటాయి కాబట్టి గరుకు రాడు మీద అయితే కొంచెం రుద్దుతామండి. ఇక్కడ మనకి ఏముంటాయి సింపుల్ తప్ప, అందుకనేసి రాళ్ళు ఉప్పేసి ఇంకో ఇది ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుందండి. మనం దీంతో ఇలాగా ఈ బ్లాక్ అంతా పోస్తుందండి మొత్తం. ఇలా రుద్దేస్తే చూడండి బ్లాక్ పోతుంది. కొంచెం టైం పడుతుంది తప్ప కానీ నీట్గానే అయిపోతుంది దీంతో. ఓకే అండి, మాదైతే చేపల పులుసు ఈరోజు. మీ ఇంట్లో ఏం కర్రీ చెప్పండి. చేపలు తెచ్చినప్పుడు అయితే కొంచెం పని ఎక్కువ ఉంటుంది. ఇలా రుద్దినప్పటికీ ఈ చేపల్లో మా వాళ్ళు కళ్ళు కూడా తీయించలేదు చూడండి. ఈ కళ్ళు తీయాలి. చూడండి ఇసుకు చేపలు తెచ్చిన రోజు నాదైతే. తలకాయ బాగా నల్లగా ఉంది. కళ్ళుప్పేస్తే కొంచెం నీసు వాసన పోతే కొంచెం లాస్ట్లో పసుపు వేసి కడిగేస్తే అయిపోయింది. కూర వండడం సులువే కానీ చేపలు కడగడం అంటే చాలా చిరాకు నాకైతే. ఊళ్ళో ఇంత సింపుల్గా గరుగొచ్చి మీద పెట్టి రుద్దేసుకుంటే అయిపోతుంది. మనకి ఇక్కడ అలాంటి ఫెసిలిటీస్ ఏమి ఉండవు కాబట్టి కష్టాలు పడాలి తప్పదు.
ఓకే అండి. అబ్బా, వీడియో అవుతలేదు.